బ్రహ్మగారు సృష్టి మొదలుపెట్టాడు. ఈలోపు స్వామివారు కొంటివాడు గనక గరుత్మంతుడిని పిలిచాడు. గరుడా, దారుణిలో భూమి మునిగిపోయింది, నీటిలో ఈ దారుణి మునిగిపోయింది, ఈ భూమి నీటిలో మునిగిపోయింది, దాన్ని పైకి తీసుకొచ్చి రక్షించాను. ఈ రక్షించిన రూపం అందముగా ఎంత పూర్వం జనులకు ఆనందం కలిగించిన రూపం కాదు. ఒకప్పుడు నా రూపం పరమ సౌందర్య రూపం. ఆ రూపం చూడటానికి రెండు కళ్ళు సరిపోక బ్రహ్మాది దేవతలు వేల శిరస్సులు వేల నేత్రాలు ధరించి నా రూపాన్ని చూచారు. ఆఖరికి ఇంద్రుడు కూడా వెయ్యి కళ్ళు కలిగిన వాడు అయ్యాడు నన్ను చూడటానికి. శివుడు లక్షలాది నేత్రాలు ధరించి నన్ను చూచాడు. అది నా రూపం. కానీ ప్రస్తుతం ఇది వరాహ రూపం. నా కళ్ళు ఎర్రగా చింతనిప్పుల్లో ఉన్నాయి, ముట్టి ఇలా పొడుగ్గా బయటకు వచ్చింది, కోరలతో జూలుతో చాలా భయంకరంగా వికృతాకారంతో ఉన్నది నా రూపం. ఈ రూపం చూస్తే నువ్వే తడిసిపోతావు. ఇంకా నా భార్య Lakshmi devi, ఆవిడ కూడా భయపడుతుంది ఈ రూపాన్ని చూస్తే. అందంగా ఉన్నప్పుడు పెళ్లి చేసుకుంది, ఇప్పుడు రూపం మారిపోతే ఏ భార్య అయినా భర్తను గుర్తుపట్టగలదా? కాబట్టి నేను వైకుంఠానికి రావాలి అనుకోవడం లేదు, కొంతకాలం భూమి మీదే ఉందామనుకుంటున్నాను. భూమి మీద నేను ఉండడానికి నాకు ఒక కొండ కావాలి. మన వైకుంఠంలో ఏడు కొండలున్నాయి. ఆ ఏడు కొండల్ని పెకలించి శిరస్సు మీద పెట్టుకుని భూలోకానికి తీసుకునిరా. మళ్ళీ చేతులతోటో లేకపోతే వీపు మీదో కాదు, నెత్తి మీద పెట్టుకో. ఎందుకంటే ఆ కొండలు అంత పవిత్రమైనవి, వాటిని తల మీదే పెట్టి తీసుకురావాలి. శిరోధార్యములవి. వెళ్ళి ఆ కొండలు ఇక్కడికి తీసుకురా. శ్రీ శేషశైల గరుడాచల వెంకటాద్రి నారాయణాద్రి వృషభాద్రి వృషాద్రి ముఖ్యాం. ఆ కొండలకి శ్రీ పర్వతము, శేషశైలము, గరుడాచలము, వెంకటాద్రి, నారాయణాద్రి, వృషభాద్రి, వృషాద్రి అని పేరు. వైకుంఠంలో ఈ పేర్లతో ఉండేవిట ఆ కొండలు, ఏడు కొండలు. ఆ సప్త శిఖరాలని పెకలించి ఆ కొండల్ని నెత్తి మీద పెట్టుకుని, శిరస్సు మీద పెట్టుకుని ఇక్కడికి తీసుకురా. నేను సువర్ణముఖీ నదీ తీరంలో ఉంటాను. అక్కడికి వచ్చాక నేను చెప్పిన చోట ఆ కొండలు భూమి మీద పెట్టేయి. అవి భూమిలో కంట పాతుకుపోతాయి, అక్కడే ఇరుక్కుని ఉంటాయి. కలియుగాంతం వరకు ఆ కొండలు అక్కడే ఉంటాయి. ఆ కొండల మీద కొంతకాలం నేను ఉండి ప్రజలను అనుగ్రహిస్తాను. వెళ్ళి ఆ కొండలను పట్టుకురా అనగానే గరుత్మంతుడు చిరునవ్వు నవ్వి, అదేమిటి స్వామి, అమ్మవారికి మీరంటే ఎంత ఇష్టం అండి, ఆవిడకి మీరంటే ప్రాణం, అందుకే ఆవిడని నిత్యానపాయిని అన్నారు. అనపాయిని అంటే విడిచిపెట్టనిది. Lakshmi devi ఎప్పుడు విష్ణువుని విడిచిపెట్టదండి, ఎప్పుడూ వక్షస్థలం మీద ఉంటుంది, కనపడుతుంది, ఒక్కొక్కప్పుడు కనపడదు. శ్రీ వెంకటేశ్వరుడి దివ్యమంగళ విగ్రహం ఉన్నదే ఎక్కడ? తిరుపతిలో కొండ మీద. ఆ విగ్రహం వక్షస్థలం మీద Lakshmi devi అందులోనే ఉంటుంది.
విగ్రహంలోనే నిక్షిప్తమై ఉంటుంది. అమ్మవారి రెప్పపాలో ఉంటానంటున్నాడు కాబట్టి ఆయన కోసం నేను దిగి వస్తాను. ఆయన నా కోసం వైకుంఠానికి రాకపోతే నేనేం చేయాలి? ఆయన కోసం భూలోకానికి రావాలి. పూర్వం పతివ్రతలు ఉండేవారు. వాళ్ళు ఏం చేసేవారు? భర్త గారు ఎక్కడుంటే అక్కడికి వెళ్ళిపోయేవారు. భర్త గారు అమెరికాలో ఉంటానంటే అక్కడికి పోయేవారు, బెంగళూరు అంటే బెంగళూరుకి వెళ్ళేవారు. అలాగే వైకుంఠంలో ఉన్న ఆవిడ మా స్వామివారు భూలోకంలో ఉంటున్నాడు కనుక నేను భూలోకానికి వెళ్ళిపోతున్నాను అన్నది. గరుడా, ఈ కొండలు ఏడు పెకలించి నీ శిరస్సును పెట్టుకో, అప్పుడు నేను ఆ కొండపైన కూర్చుంటాను అనగానే ఇంతలో నీళాదేవి వచ్చిందండోయ్. నీళాదేవి వచ్చి, లక్ష్మి నీవు లేకపోతే నేను మాత్రం ఎలా ఉంటాను, స్వామితో పాటు నేను అక్కడే ఉంటాను, నేను వస్తాను అన్నదట. చివరికి శ్రీదేవి నీళాదేవి ఇద్దరూ కలిసి కొండల మీద కూర్చున్నారు. ఆ కొండల్ని గరుత్మంతుడు పెకలించి శిరస్సును పెట్టుకున్నాడు. పెట్టుకుని అక్కడి నుంచి మహావేగంగా భూలోకానికి వచ్చేసాడు. స్వామివారు సువర్ణముఖి నది తీరంలో ఉన్నారు. అప్పటికే సువర్ణముఖి నది అక్కడ ఉన్నది. దానికి ఉత్తర దిగ్భాగంలో ఖాళీ స్థలం ఉంది, అక్కడ ఈ కొండలను పెట్టన్నాడు ఆయన. అందుకే సువర్ణముఖికి ఉత్తర భాగంలో ఉంటాయి ఆ పర్వతాలు. ఆ పర్వతాలే ఈనాడు మనం చూస్తున్న సప్తగిరులు, ఏడు కొండలు. వైకుంఠము నుంచి భూలోకమునకు వరాహావతారంలో స్వామివారు గరుత్మంతుడి ద్వారా తెప్పించారు. అందుకే ఆ కొండల మీద అడుగు పెడుతున్న వాడు అనుక్షణం జాగరూకులై ఉండాలి. ఇవి వైకుంఠం నుంచి వచ్చిన కొండలు. ఈ కొండల మీదకి పవిత్రంగా వెళ్ళాలి. అక్కడికి వెళ్ళాక పిచ్చి వేషాలు వేయకూడదు. నడుస్తున్నంతసేపు భక్తితో వెళ్ళాలి. కొంతమంది చెప్పులు లేకుండా వెళ్ళి ఆరోగ్యవంతులు ఉంటారు, కానీ షుగర్ పేషెంట్లకి అది ఇబ్బంది. అందుకే చెప్పులు వేసుకున్నప్పుడు కూడా వాళ్ళు ఏమనుకోవాలంటే, భగవంతుడా నీ మీద కాళ్ళు పెడుతున్నాం, మమ్మల్ని రక్షించను దండం పెట్టుకుని ఎక్కాలట. కొండ మీద మలమూత్రాలు విసర్జించవలసి వస్తుంది కదా, తప్పదు కదా, అక్కడికి వెళ్ళాక మానవులం కదా, మరి అప్పుడు ఏం చేయాలి? భగవంతుడికి అనుక్షణ నమస్కారం చేయాలి. అందుకే కొండ మీద ఉన్నంతసేపు గోవిందా గోవిందా అంటే మీ పాపాలన్నీ కూడా ఏమంటే పోయిందా పోయిందా అని ఒక్కొక్క పాపం పారిపోతాయి. గోవిందా అంటే పాపం పోయిందా, ఇంక రమ్మన్నారా. అందుకని మనం వెళ్ళాలి, అన్ని పనులు చేయాలి, కానీ మన శరీరం నిలబడే పనులే చేయాలి. పాపిష్టి పనులు అక్కడ చేయకూడదు. చేసిన పాపం ఎప్పుడో ఒకప్పుడు అనిపించాలి. అందరూ ఒకేసారి చావరు, అందరూ యాక్సిడెంట్లోనే చావక్కర్లా. ఏదో ఒకనాడు చేసిన పాపములకు భయంకర నరకాల పాలై అలమటించి మరణిస్తారు. తెలుసునండి, మనం చేసిన పాపాలన్నీ ఆరోగ్యంగా ఉన్నప్పుడు, కొంత పుణ్యం పూర్వపుణ్యం ఎక్కువ ఉన్నప్పుడు ఇంకా కొంతకాలం అనుభవిస్తాం ఇక్కడ సుఖాలు. మీరు ఒకసారి ఆలోచించండి, హిరణ్యాక్షుడు తొందరగా చచ్చిపోయాడు, కానీ హిరణ్యకశిపుడు నూరు సంవత్సరముల కాలం భోగాలు అనుభవించాడు. అంతకాలం దేవతలు కష్టపెట్టాడు. కారణం వాడు తపశ్శక్తి ఉంది. నూరేళ్ల తర్వాత చీల్చి పారేశాడు స్వామి.
కాబట్టి మన పూర్వజన్మ పుణ్యం కొంతకాలం ఉన్నంత వరకు దేవుణ్ణి తిట్టినా ఇంకోటి తిట్టినా పిచ్చివాగుడు వాగినా వెంటనే కష్టాలు రావు. కానీ ఈ పుణ్యం క్రమంగా పోతుంది. రావణాసురుడు కావడానికి ఎంతకాలం పట్టింది? ఆ తర్వాత అనుభవిస్తాడు ఎలాగో వాడి పాపాలు వాడు. నరకాసురుడు ఎంతకాలం బతికాడు, ఎంతమంది ఆడవాళ్ళు బాధ పెట్టాడు, ఆ పాపం కన్న తండ్రి చేతిలో చచ్చి అనుభవించాడు. కృష్ణుడు వచ్చి స్వయంగా చక్రంతో నరికి చంపి పారేశాడు. సత్యభామ చంపలేదు సినిమా కథలతో వదిలేయండి, సినిమాలు బాగానే ఉంటాయి చక్క సరియా నాతో అని పాడటానికి అందంగా ఉంటుంది, అద్భుతం. కానీ స్వయంగా కృష్ణుడే చంపి పారవేశాడు చక్రంతో. ఆ నీచక్రముడి తల నరికి పారవేశాడు. అందువల్ల ఒకటి మాత్రం గుర్తుపెట్టుకుందాం, సప్తగిరులు వైకుంఠము నుంచి వచ్చిన దివ్య పర్వతములు. ఆ పర్వతం మీద ఉన్నంతకాలం భగవద్భక్తి ఉండాలి, న్యాయం ఉండాలి, ఎంతో కొంత ధర్మం ఉండాలి, సత్యం ఉండాలి. వీలున్నంత వరకు అక్కడ అపవిత్ర కార్యాలు చేయకుండా ప్రయత్నించాలి. కొన్ని మన చేతిలో లేనివి చేయవలసి వస్తే మాత్రం అప్పుడు దండం పెట్టాలి. కానీ మద్యం, మాంసం ఈ రెండు పూర్తిగా నిషేధం. అందులో ఆదివారం మరీ నిషేధం. బ్రిటిష్ వాళ్ళు భారతదేశాన్ని నాశనం చేయాలంటే ఏం చేయాలని ఆలోచించారు. చాలామంది ఉన్నారు అక్కడ ఇలాంటి.